ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఒక పెంగ్విన్ వధువు కోసం ఆభరణంగా కంకర్రాళ్ళు ఇస్తుంది. పెంగ్విన్లు జంటగా ఉండే ముందు మగ పెంగ్విన్ ఒక అందమైన గుండ్రటి రాయి ఇచ్చి తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మన పేగులు సుమారు ఆరు మీటర్ల పొడవు ఉంటాయి. ఇవి మన శరీరంలో వంకర వంకరగా ముడుచుకొని ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, పురుషుల గడ్డం పెరిగే వేగం సూర్యుడి కాంతితో పెరుగుతుంది. ఇది హార్మోన్ల ప్రభావం వల్ల జరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, పిల్లోడు పుట్టే సమయానికి దాదాపు మూడు వందల ఎముకలు ఉంటాయి. అయితే పెద్ద వయసులో అవి కలిసిపోతూ మొత్తం రెండు వందల ఆరు మాత్రమే ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, భారతదేశపు మొట్టమొదటి శాటిలైట్ పేరు ఆర్యభట్ట. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రక్షేపించబడింది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, కొలంబియా దేశంలో చెరువులో ఉండే నీలం రంగు జలపాతం నీటి రంగులు మారే ప్రకృతి అద్భుతం. ఇది లిక్విడ్ రెయిన్బో అని పిలుస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ప్రపంచంలో అతి పాతదైన విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయం. ఇది ఐదవ శతాబ్దానికి చెందినది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ప్రపంచంలో అత్యంత ఎక్కువ భాషలు మాట్లాడే దేశం పాపువా న్యూగినియా. ఇక్కడ దాదాపు ఎనిమిది వందల పైగా భాషలు ఉన్నాయి. ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను.